రమ్య అభిషేకం చేయడానికి బిందెతో నీళ్ళు అయితే తీసుకుని వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉండగా ఈ దారిలో ఆ ముళ్ళులు చూసుకోకుండా రమ్య అడుగు వేయబోతుంది. ఇక రమ్య అడుగు వేయకుండా బుజ్జి రమ్య కాళ్ళను తన చేత్తో పట్టుకొని అడుగు వేయకుండా అడ్డుకుంటాడు. అది చూసి రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమైంది బాబు అంటే, ఇక్కడ ముళ్ళుందండి చూసుకోలేదు, మీరు అడుగేసి ఉంటే కింద పడిపోయేవారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే రమ్య ఒక్కసారిగా షాక్ అయ్యి, thanks బాబు, నువ్వు కానీ ఇలా అడ్డుండకపోతే ఈ పాటికి నా సంకల్పం నెరవేరకుండా మధ్యలోనే ఆగిపోయేది. Thanks Babu, thank you so much అని చెప్పి రమ్య అంటుంది. దాంతో అక్కడ ఉన్న బుజ్జి అయితే ఆ చేతితో ఇంకొక చేతితో అయితే ముళ్ళుని తీసి ఆ ముళ్ళుని పక్కకు విసిరేస్తాడు. ఇక రమ్య కాళ్ళని అయితే జారుగా కిందకి వదులుతాడు. ఇక రమ్య కింద అడుగు పెడుతూ, ఈ బాబు చెయ్యి పెట్టినందుకు నా సంకల్పం ఇలా బలంగా ఉంది అంటే ఖచ్చితంగా మల్లిక బుజ్జి వాళ్ళిద్దరూ బ్రతికే ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా నాకు దొరుకుతారు అని చెప్పి రమ్య అనుకుంటూ ఉంటుంది. ఇక thanks బాబు అని చెప్పి అక్కడి నుండి అయితే రమ్య ఆ అబ్బాయి ముఖం చూడకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి బుజ్జి అయితే, ఏంటి సరేలే, అయినా ఈవిడ పాదం తాకినప్పుడు నాకు చిన్నప్పుడు ఒక ఆవిడ పాదం తాకినట్టుగానే అనిపించింది, నాకెందుకో ఈవిడ బాగా కావాల్సిన ఆవిడ అని నాకు అనిపిస్తుంది, సరేలే ఎవరైనా సరే మనం కావాలి అనుకుంటే మన దగ్గరకు వస్తారు అని చెప్పి బుజ్జి అనుకుంటూ ఉంటాడు. ఇక రమ్య అయితే తన సంకల్పం నెరవేర్చడం కోసం తనైతే అభిషేకం చేయడానికి బిందెలతో నీళ్లు పట్టుకొని అలా ఆ శివయ్య దగ్గరకు అయితే వెళ్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.